రేపు ఆగస్టు పదిహేను తారీఖున ఆంధ్రప్రదేశ్లో లక్షలాది మంది పేద ప్రజలకు కడుపు నిండా భోజనం పెట్టే కార్యక్రమం ఏదైతే ఉందో అన్నా క్యాంటీన్ను పునఃపారంభిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది అదే కార్యక్రమం ఇక రాయచోట్లో కూడా పదహైదో తారీఖున ఇక్కడ ప్రారంభించేదానికి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ చేపడుతున్నాం ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో అభాగ్యులు ఎవరైతే ఉంటారో వాళ్లకు అన్నము కూడా దొరకని పరిస్థితులైతే ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమానికి మరొక్కసారి శ్రీకారం చుడుతూ మొట్టమొదటి విగ్రహలో వంద అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్నాం అలాగే ఏదో చెత్త చెత్త కంపెనీలకు కాంట్రాక్ట్లు ఇస్తూ ఆ కాంట్రాక్టర్లు పెట్టే నాణ్యత లేని భోజనం కాకుండా ఈరోజు మా ప్రభుత్వం భారతదేశం అనుకోండి ప్రపంచంలోనే సేవా దృక్పథంతో పనిచేస్తున్న ఇస్కాన్ అనే సంస్థ దాంట్లో ఉన్న అక్షయపాత్ర ఫౌండేషన్కు ఈ భోజనాలు పెట్టే కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగిందంటే మీరు గుర్తు చేసుకోవాల ఎందుకంటే ఏదో సొంత పార్టీ వాళ్ళ కాంట్రాక్ట్లు ఇచ్చి దీంట్లో కూడా లాభాపేక్షణ వద్దనుకొని మా ప్రభుత్వం ఎంతో గౌరవమైన సంస్థకిచ్చి రేపు రెండు పూట్ల భోజనం పెట్టే కార్యక్రమాన్ని శ్రీకారం చూడతా ఉన్నాం అలాగే మేము ఒకటే చెప్తున్నాం ఏవైతే హామీలు ముందు మా ప్రభుత్వం ఇచ్చిందో హామీలు ప్రతి ఒక్కదాన్ని ఒకటొకటిగా ప్రజలకు చేరువ చేసే పనిలో మేము ఉన్నాం మేము ఒకటే చెప్తున్నాం పేదవాడికి ఏ విధమైన సంక్షేమ కార్యక్రమాలు చేరవేస్తే వాళ్ళ మనసులోనైతేనే వాళ్ళ గుండెల్లో చిరస్మరణీయంగా పది కాలాలు ఉండే విధంగా తెలుగుదేశం పార్టీ అలాగే మా ముఖ్యమంత్రి పనిచేస్తున్నారు మేము రాయచోటి విషయానికి వస్తే రేపు పదహైదో తారీఖు నాడు రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మొట్టమొదటి రోజు ఈ కార్యక్రమం చేపట్టే రోజున మేము సుమారు ఇరవై వేల మందికి భోజనాలు అందించి ఆ రోజు మా నాయకునిపై మా ముఖ్యమంత్రికి కృ కృతజ్ఞత తెలియజేసే విధంగా కార్యక్రమాన్ని చేపట్టే దానికి శ్రీకారం కూడా చుట్టడం జరిగింది రాయచోట్లో మేము పదహైదవ తారీఖున పెద్ద ర్యాలీ ఏర్పాటు చేసి రాయచోటి కాలేజ్ గ్రౌండ్లో ఇరవై వేల మందికి నేను నా సొంత నిధులతో సొంత ఖర్చులతో రాయచోటి ప్రాంతంలో ఉన్న ప్రజలకు అన్నవసతిని కల్పించేదానికి కూడా సిద్ధంగా ఉన్నా ఇది ఎందుకంటే కేవలం ప్రజలు మన్ననం పొందడమే కాదు ప్రజలకు ఏదైతే కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయో అవి తెలియజేసేదానికి కూడా ఒక కార్యక్రమం ఇది ముఖ్యంగా ఇలాంటి గౌరవమైన కార్యక్రమాలు చేపడుతున్న మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఆశీర్వాదాలు ఉండాలని మరొక్కసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా జై హింద్ జై తెలుగుదేశం తెలుగు